రే పొగాకు నిషేధిద్దాం, పొగాకు నిషేధిద్దాం, పొగాకు నిషేధిద్దాం,
నా పేరు ముంగారు త్రిమూర్తులు, ప్రధానోపాధ్యాయులు, జెడ్పిహెచ్ఎస్ స్కూల్, పెదశంకర్లపూడి, ప్రత్తిపాడు నియోజకవర్గం. మరి ఈరోజు మేము మరి పిల్లలతో పాటు ర్యాలీగా పొగాకు మీద ఉండే పొగాకుపై వచ్చేటువంటి అనర్థాలని మరి వివరిస్తూ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. అలాగే పాఠశాలలో టొబాకో ఫ్రీ అనేటువంటి కాంపౌండ్ను కూడా మేము ఆవరణలో పెయింట్ చేయడం జరిగింది. మరి పొగాకు పొగాకు యొక్క అనర్థాల గురించి మరి పిల్లలకు వివరిస్తూ మరి ఆరోగ్యానికి మరి పొగాకు అనేటువంటి చాలా అనర్థము, దానివల్ల క్యాన్సరు, ఊపిరితిత్తులు మొదలైనటువంటి వ్యాధులు మరి ప్రబలి మరి మానవ జీవితానికి లేకపోతే ఆ కుటుంబంలో సమస్యల కారణం అవుతుంది. అందువలన మరి ఈ పొగాకు వలన వాడకం వలన నష్టాన్ని మరి ప్రజలకు వివరించి చైతన్యపరచాలని ఈ కార్యక్రమం యొక్క మా ఉద్దేశం అండి. Thank you అండి.
పొగాకు నిషేధిద్దాం, పొగాకు నిషేధిద్దాం.
ఆరోగ్యాన్ని
పొగాకుతో ఆరోగ్యానికి ముప్పు, పొగాకుతో
ఆరోగ్యానికి
పొగాకుతో
ఆరోగ్యానికి ముప్పు, ఆరోగ్యానికి ముప్పు.
పొగాకుతో పొగాకు నిషేధిద్దాం, క్యాన్సర్ అరికడదాం. పొగాకు నిషేధిద్దాం, పొగాకు నిషేధిద్దాం, పొగాకు నిషేధిద్దాం.
పర్లేదు, మీడియాది మాకు ఇవ్వలేదు.